ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తిమోతీలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. నీ యవ్వనమును బట్టి ఎవడునో నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ అపోస్తలుడగు పౌలు తిమోతికి వ్రాస్తూ విశ్వాసులకు కూడా మాదిరిగా ఉండాలని సెలవిస్తూ ఉన్నాడు. అయితే దేనిలో మనము మాదిరిగా ఉండాలో ఇక్కడ 5 విషయాలు పౌలు వ్రాస్తూ ఉన్నాడు. ఒకటి, మన మాటలలో విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. ఎలా మాదిరిగా ఉండాలి అంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనములో, నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలేను. అనగా మాటలాడుటకు నిదానించేవాడుగా మాదిరిగా ఉండాలి. అంతేకాక వినువారిని చెరుపు మాటలు, ఒట్టి మాటలు, ముసలమ్మ ముచ్చటలు, సరసోక్తులు మొదలగు వాటికి దూరముగా ఉండాలి. కొందరు విశ్వాసులు వస్తాను, చేస్తాను, ఇస్తాను అంటారు, కానీ అలా చేయరు. మన మాటలు నమ్మదగినవిగా ఉండాలి. అలాగనే రెండవది, ప్రవర్తనలో విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనది. ప్రవర్తన అంటే కూర్చుండుట, లేచుట, నడుచుట, చూచుట మొదలగునవి. సత్ప్రవర్తన, యుక్తమైన ప్రవర్తన మనము నేర్చుకోవాలి. వ్యర్థమైనటువంటి ప్రవర్తనను మనం వదిలిపెట్టాలి. పేతురు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనములో, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన ఎందును పరిశుద్ధులై ఉండుడని ప్రభు అంటూ ఉన్నాడు. అలాగనే మూడవది, ప్రేమలో మాదిరిగా ఉండాలి. ప్రభువు ప్రేమించిన ప్రకారము మనము ఒకరినొకరము ప్రేమించాలి. మనము ఒకరికొకడు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు వినినటువంటి వర్తమానమే కదా. సహోదర ప్రేమ నిలవరముగా ఉండాలి. ప్రేమలో మనము లోటు పడకూడదు. తోటి విశ్వాసులలో బలహీనతలు ఉండవచ్చు, కానీ వారి పట్ల ప్రేమ కలిగి ఉండుట నేర్చుకుని ఉందాం. అలాగనే నాలుగవది, విశ్వాసములో మాదిరిగా ఉండాలి. విశ్వాసము చాలా విలువైనది.
విశ్వాసము ద్వారా గొప్ప కార్యములు చేయగలం. విశ్వాసాన్ని అమ్ముకోకుండా అంతము వరకు విశ్వాసాన్ని కాపాడుకుందాం. అలాగనే ఐదవది, పవిత్రతలో మాదిరిగా ఉండాలి. నీవు పవిత్రుడిగా ఉండినట్లు చూసుకోమని పౌలు తిమోతిని హెచ్చరిస్తూ ఉన్నాడు. వ్యక్తిగత జీవితములోను కుటుంబ జీవితంలోను పవిత్రత చాలా ముఖ్యమైనది. అన్నిటి యందు నిన్ను నీవే మాదిరిగా కనబరుచుకొనుము. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, మనమందరము కూడా విశ్వాసులకు మాదిరిగా ఉండాలని ప్రభువు నామములో మరొకసారి ఆయన సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.